సో మీరు ఏం చూసి ఇంప్రెస్ అయ్యారు?
నేను అదే చెప్తున్నాను కదా, మాకు చిన్నప్పటి నుండి పరిచయం. బేసికల్గా చాలా మంచి అబ్బాయి, యాక్చువల్లీ చాలా బాగుంటాడు మా వారు, చాలా బాగుండేవాడు, యాక్టివ్గా ఉండేవాళ్ళు.
బా.
దాని తర్వాత చెప్పాను కదా, మా మమ్మీతో మాట్లాడే విధానం కానివ్వండి, మిగతా వాళ్ళతో బిహేవ్ చేసే బిహేవియర్ కానివ్వండి, సో నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది.
ఇక ఈయనే నా హస్బెండ్ అని ఎప్పుడు అదే టైం ఫిక్స్ అయ్యారా?
అంతే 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 కదా, డెఫినెట్గా ఇప్పుడు అలాంటి వాళ్ళు అమ్మాయికి అలాంటి హస్బెండ్ దొరికితే చాలు అనుకుంటారు ఎవరైనా. సో ఆయన డైరెక్ట్గా వచ్చి ప్రపోజ్ చేస్తే ఇంకేంటి, అంతే అంతే అంతే.
ఇంకా అదే టైం ఫిక్స్ అయిపోయారా? అదే టైం ఫిక్స్ అయిపోయారా ఇంకా ఈయనే నా హస్బెండ్ అని?
ఎస్,
మీరు
సో లవ్వర్గా అని కూడా కాకుండా ఇంకా డైరెక్ట్ హస్బెండ్ అన్నట్టుగానే బిహేవ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం మేము.
అండ్ మీరు ప్రపోజ్ చేయకముందు అంటే మీకు అప్పటికి తన మీద ఒక ఫీలింగ్ అనేది ఏర్పడింది, ఇక తినే నా లైఫ్ పార్ట్నర్ అని ఎప్పుడు ఫిక్స్ అయ్యారు మీరు?
అవును. నేను నిజం చెప్పాలంటే నా బర్త్డే పార్టీకి వచ్చిన రోజు ఫిక్స్ అయ్యాను యాక్చువల్గా. ఆ రోజు తను ఒక 4 hours spend చేసింది రామ్నగర్లో. అప్పుడు మా రామ్నగర్లో కట్టించుకున్నాం. సో అక్కడ తన బర్త్డే పార్టీకి వచ్చి తను అలా మా మదర్ ఫాదర్తో అలా తిరుగుతూ కలిసిపోయే విధానం, అంటే యంగ్ అది ఇది అని చెప్పి ఫాస్ట్గా మాట్లాడి, మా అమ్మ కూడా నువ్వు చూస్తున్నావు యాంకరింగ్ బాగా చేస్తున్నావు అంటే అవును అంటే అప్పుడు ఫిక్స్ అనమాట.
ఓకే.
అయితే నెక్స్ట్ డే యాక్చువల్ చెప్పాలంటే నా బర్త్డే ఆగస్ట్. సో ఒక 3 months September October కూడా తనకి మెసేజెస్ పంపించేవాడిని, మా ఇద్దరు మంచి ఫ్రెండ్స్. నేను మైండ్లో ఫిక్స్ అయ్యాను కదా అప్పుడు. సో నేను ప్రపోజ్ చేసిన తను ఒప్పుకోవాలి డెఫినెట్గా అని తను కనుక్కుందాం అని చెప్పి, లేచావా ఈరోజు చాలా బాగున్నావు, అప్పుడు చిన్న టాటా సెల్ ఏదో ఉండేది అమ్మాయికి, టాటా సెల్ ఫోన్ ఉండేది.
ఇంప్రెస్ చేయాలి కదా మనం.
సో మామూలు నార్మల్ మెసేజెస్. ఇప్పుడైతే ఇంకా ఈజీ అయిపోయింది, 3 నెలలు టైం పెట్టేది కాదు.
అవును
వాట్సాప్లో ఫోటోలు రెడీ పెడితే చాలా పడిపోతున్నారు అమ్మాయిలు. అప్పుడు వేలు నొప్పి మెసేజ్ టైప్ చేస్తూ ఉండాలి చిన్నది.
అవును.
సో అలా అలా మొత్తానికి నువ్వు ఈరోజు చాలా బాగున్నావు అంటే thank you so much అని పంపిస్తే మనకు ఒక ధైర్యం వస్తుంది.
ఓకే.
ఏంటి అని మెసేజ్ ఇవ్వకుండా ఉంటే అమ్మో వేరేగా వెళ్తుందేమో అని చెప్పి కొంచెం భయపడేవాళ్ళు. సో డెఫినెట్గా ఈ అమ్మాయికి నేను ఇష్టమే, ప్రపోజ్ చేసేయచ్చు అని ఫిక్స్ అయ్యి December 31 night ఏదో ఒక చెప్పాను, నాకు చిన్నప్పటి కూడా ఏదో నా స్పెషల్ అంటే ఇష్టం అనమాట. సో గుర్తుండాలి, మళ్ళీ ఇట్లా అయినప్పుడు డేట్ తక్కువ గుర్తులేకపోతే పరువు పోదు కదా. సో ప్రపోజ్ ఎప్పుడు చేశానంటే సో 31 నైట్ ఈవెంట్కి వెళ్ళి అక్కడే ప్రపోజ్ చేశాను. ఆ రోజే లక్కీగా మార్నింగ్ కల్లా యాక్సెప్టెన్స్ వచ్చేసింది.
జనరల్గా నార్మల్ డే అయితే గుర్తుండకపోవచ్చేమో, 31st night అవడం కూడా ఒక
గుర్తుండొచ్చు కదా, గుర్తుండిపోవచ్చు కదా,
అంతేగా,
లక్.
అంతే కదా.
Okay, super. And ఇంకొకటి, ఒకవేళ తను యాక్సెప్ట్ చేయకపోయి ఉంటే నెక్స్ట్ మీ పరిస్థితి ఏంటి?
ఏం లేదు, 2 రోజులు సిగ్గుపడేవాడిని. ఆ మరుసటి రోజు మరో అమ్మాయి అంటే అంటే చెప్తున్నా కదా,
చాలా క్యాజువల్గా లవ్ చేశాడు అయితే నన్ను.
చూసారా,
అలా అనట్లేదు నేను, అంటే ఒక 6 years నుంచి పరిచయం కదా.
మీరు అనవసరమైన క్వశ్చన్లను అడుగుతున్నారండి.
కాదు కాదు, అంటే
నిజాలు బయట పెట్టేస్తున్నారు మీరు.
అదే కదా.
అంటే అలా అనట్లేదు, 6 years నుంచి పరిచయం కదా, కొంచెం ఫస్ట్ ఎంబరాస్ ఫీల్ అయ్యాడిని.
ఇంకా చెప్పేదో ఒకటి అన్నాగా.
నేను ఇంకోటి చెప్పాను కదా, తను కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తుంది అనుకునే నేను ప్రపోజ్ చేశాను. లేదా నాకు 3 నెలల టైం ఎందుకు పడుతుంది, ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు అట్లా.
మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా ఈ రోజున వారు మీకు ప్రపోజ్ చేస్తారని చెప్పేసి?
లేదండి, అంత ఏమీ లేదు ఆ టైంలో. ఇంకా ఇంటర్ కదా, అంత ఆలోచనలు ఏమీ లేవు,
మీకు అంతకు ఎలాంటి ఫీలింగ్ లేకుండేనా?
అయ్యో
అవి ఏమీ తెలియదు
ఆహా, మీకు తెలియదు.
అసలు నాకు కూడా చెప్తున్నా కదా, 6-7 సీజన్ నుంచి మేము షోస్ ఎన్నో చేస్తున్నా సరే
అసలు. ఆయన ప్రపోజ్ చేసేంత వరకు కూడా ఆయన అంటే నాకు ఇష్టం అన్న విషయం కూడా నేను కనుక్కునే స్థాయిలో నేను
ఓకే, ఆ
లేదు.
లేనప్పుడు.
ఓకే, స్థాయిలో లేరు.
అవును,
అండ్
బేసికల్గా నాకు మా మమ్మీకి కానివ్వండి, మా డాడీకి కానివ్వండి, మా ఫ్యామిలీ అందరికీ విక్రమ్ అంటే ఇప్పుడు నాకన్నా ఎక్కువగా మా ఆయన అంటేనే ఇష్టం. అప్పుడు కూడా.
ఇప్పుడు పెళ్ళైన తర్వాత అప్పుడు కూడా వీళ్ళ మదర్ ఎందుకో నన్ను నమ్మేవారు అనమాట. అంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి ఏదైనా షోస్ తీసుకెళ్ళినా సరే సరదాగా తీసుకెళ్ళాలా, నీట్గా ఇంటి డ్రాప్ చేసి
మాకు ఏది కొత్త ఆఫర్ వచ్చినా, పోనీ మేము ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా, ఏదైనా ప్లాట్ తీసుకోవాలన్నా సరే మా మమ్మీ వీళ్ళకి ఈయనకి కాల్ చేసేవాళ్ళు.
నన్ను అడిగేవారు. వాళ్ళ మదర్ వీళ్ళ మదర్ అసలు ముందు లవ్ జస్ట్ మామూలు పరిచయం అప్పుడు కూడా వీళ్ళ మదర్ ఎంత ట్రస్ట్ చేసేవాళ్ళంటే వాళ్ళ అమ్మగారు రాసిన ల్యాండ్కి కూడా నన్నే తీసుకెళ్లారు.
మాకు అలా బాగా ఇష్టం విక్రమ్ అంటే.
ఆర్ఎఫ్సి అవతల ఏదో చిన్న ల్యాండ్ ఇస్తే అది రిజిస్ట్రేషన్ ఎట్లా నాకు తెలియదు అంటే మేమే కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళి అంత ఇదనమాట.
ఇవన్నీ మాకు అలా బాగా విక్రమ్ అంటే బాగా ఇష్టం, కానీ నేను లవ్ చేస్తున్నాను అన్న విషయం నాకు తెలియదు.
అంతే. ప్రేమ్ అనే మూవీ వచ్చింది ఆఫర్, వెంటనే నాకు ఫోన్ చేసింది 1 అవర్ నుంచి, నేను లిఫ్ట్ చేయలేదు అప్పుడు సెల్ వాష్రూమ్లో ఎక్కడ ఉండి. తర్వాత చూస్తే ఎన్నిసార్లు కాల్ చేసా అంటే ఏం లేదు ప్రేమ్ అనే మూవీ నుంచి ఆఫర్ వచ్చింది, మీరు వస్తే బాగుంటుంది అట్లా. ఏ మూవీ వచ్చింది చేయొచ్చా చేయకూడదా. సో ఆ శశాంక్ మంచి నా ఫ్రెండ్ అప్పుడు, ఏ మంచివాడు మంచి మూవీ అని వెంటనే అప్పుడు వెళ్ళడం ఇట్లా మంచి అలా ఉండేది. కానీ అప్పుడు లవ్ అన్న ఉద్దేశంతో కాదు, బాగా పరిచయం ఉన్న అమ్మాయి, మన ఇంటి అమ్మాయి అలా ఉండేది అనమాట.
ఓకే. సో నెక్స్ట్ ఎవరికి చెప్పబెట్టకుండా చెప్పేసి 45 రోజులు చెక్ చేశారు అంటే
ఇదైతే చాలా దారుణం అండి. అబ్బో
ఇద్దరు లేచిపోయారని విన్నాను. అంటే మన లాంగ్వేజ్లో లేచిపోయారు అంటారు.
అవునవును.
అంతే.
సో
బట్ ఇప్పుడు 10 ఏళ్ళ కాపురం అయిన తర్వాత 9 ఏళ్ళ పాపలు వచ్చిన తర్వాత లేచిపోయి అనక్కర్లేదు, సరదాగా ఇద్దరు ఇష్టపడి బయటికి వెళ్ళాం అనుకోవచ్చు.
అంటే అప్పటి విషయం గురించి మీరు అడుగుతున్నారు.
జనరల్గా అంటారు, అప్పటి విషయం గురించి అడుగుతున్నాను.
అవును అవును,
సో ఇద్దరు ఎక్కడికి లేచిపోయారు, ఎందుకు లేచిపోయారు, అసలు ముందు మాట్లాడుకున్నారా ఇట్లా ఇట్లా వెళ్దామని ఏంటి?
నాకే ఇక్కడ కూడా నాకేం తెలియదండి, నేను చాలా అమాయకురాలని.
నిజం. తనకి 17 years. అయితే నాకు చెప్పాను కదా, ఇది దృశ్య సినిమాలో వెంకటేష్ లాగా బాగా చిన్నప్పటి నుంచి సినిమాలు పిచ్చినమాట నాకు. చాలా చిన్నప్పటి నుంచి సినిమా అంటే బాగా ఇష్టం. ఏదైనా అతిగా ఇది చేసేవాడు అనమాట. మీరు నమ్మరు, అప్పుడు కూడా మేము ఇద్దరు వెళ్ళిపోయినప్పుడు కూడా ఇద్దరు రష్యన్స్ కూడా తీసుకెళ్ళాం మా. అప్పుడు నాకు డాన్స్ ఇన్స్టిట్యూట్ ఉండేది, అక్కడ డాన్స్ మాస్టర్ ఉండేవాడు వెంకట్ అని, ప్లస్ ఈ తిన అసిస్టెంట్ రాజు అని అబ్బాయి ఉండేవాడు, వెంకటరాజు.
ఓకే.
ఇద్దరిని కలిసి తీసుకెళ్ళాము. ఇక్కడ బస్సు ఎక్కగానే వాళ్ళ సెల్ ఫోన్స్ ఫస్ట్ తీసుకుని, ఏమో కూడా చెప్పలేదు ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకంటే చిన్నపిల్ల కదా, తక్కువ ఎవరో ఫ్రెండ్ కానీ చెప్తుందని చెప్పి వాళ్ళ సెల్ ఫోన్స్ తీసుకుని బస్సు నుంచి ఇసిరేసా, మీకు కొత్తగా కొనిస్తాను, ఓకేనా, కొత్త బట్టలు కొనిస్తాను. ఇప్పుడు తను అప్పుడు క్యాష్ తెమ్మని ఇంట్లో నుంచి తెచ్చింది, నేను క్యాష్ తీసుకొచ్చాం. చెప్పబెట్టుకుని డైరెక్ట్ డైరెక్ట్ అమలాపురం వెళ్ళేవాడిని మేము.
నేను జనరల్గా ఎవరికి అంటే తెలవకుండా ఇద్దరు అమ్మాయి అబ్బాయి వెళ్ళడం చూశాను, కానీ మిగతా వాళ్ళతో పాటు అసిస్టెంట్లు తీసుకోవడం ఎక్కడ చూడలేదు.
విచిత్రం. అప్పుడు నేను 2 సీరియల్స్ చేస్తున్నాను.
అది
ఈటీవీకి ఘర్షణ అనే సీరియల్కి హీరోయిన్గా చేస్తున్నాను, అది రన్నింగ్లో ఉంది. ఇంకోటి పైలట్స్ కూడా అయ్యాయి జెమినీకి. సో ఆ టైంలో ఇంకా మనం ఇలా వెళ్ళిపోదాం, మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు అవి ఇవి అని చెప్పేసి అన్నారు. అవునా సరే అని చెప్పేసి నేను అలాగే ఇంక ఈయన ఏదంటే అది చిన్నప్పటి నుంచి మా 7th class నుంచి పరిచయం అయినప్పటి నుంచి ఆయన చెప్పినట్టే వింటాం, ఇంకా అలాగని వెళ్ళిపోయా. అసిస్టెంట్లు కూడా కావాలన్నారు, దేనికి మరి బ్యాగులు మోయాలి కదా అన్నాడు. సరే అని చెప్పేసి
తప్పు అలాని కాకుండా అమలు ఇంకోటి ఒక ఇద్దరు ఉంటే ఒక ధైర్యంగా ఉంటుంది కదా కొంచెం.
బ్యాగులు ఎవరు మోస్తారు
అట్ సేమ్ టైం అప్పుడు వాళ్ళు మమ్మల్ని నమ్ముకొని మా ఇన్స్టిట్యూట్లో ఉండేవాళ్ళు.
ఏమన్నా చేయడానికి.
సరే వచ్చాను 2 months 3 months చూద్దాం అని చెప్పి తీసుకెళ్తాను.
ఎక్కడికి వెళ్తున్నావు అంటే నాతోనేమో షిరిడీకి వెళ్తున్నావు అని చెప్పేసి అన్నాడు.
షిరిడి అని చెప్పి అంటే తిని కొంచెం భక్తి ఎక్కువ, మన భక్తి తక్కువ.
షిరిడీకా ఓకేలే అని, మేము బ్రాహ్మిన్స్.
సో అట్లీస్ట్ బస్సు ఎక్కితే తిని బ్రాహ్మిన్స్ అనమాట. సో షిరిడి అని చెప్తే ప్రయాణం అన్నా సుఖంగా చేసుకోవచ్చు కదా. అమలాపురం మనకి ఎవరైనా తెలుసా, ఎవరున్నారా అనే భయం బదులు షిరిడి అంటే ఓకే సాయిబాబా అని పడుకుంటారు హ్యాపీగా.
కట్ చేస్తే అమలాపురంలో ఉన్నారు.
కట్ చేస్తే ఏదో పల్లెటూరుకి తీసుకెళ్ళిపోయాడు.
ఫస్ట్ అమలాపురం, యాక్చువల్ బెండమూరు లంక అని, సారీ కుమరగిరిపట్నం, అమలాపురం నుంచి ఒక 20 కిలోమీటర్స్. అక్కడ రామదాస్ అని ఒక డాన్స్ మాస్టర్, నా ఫ్రెండ్, బాగా చాలా చేసిన ఫ్రెండ్. అతను ఎక్కువ తెలియదు, మా వీళ్ళ ఫ్రెండ్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఎక్కువ తెలియదు అనమాట, అతను సెపరేట్. సో అందుకని అతను సేఫ్ అని చెప్పించి అతను లక్కీగా ఊర్లో ఉన్నాడు. అరే విక్రమ్ ఏంటి అన్నాడు. నేను అమలాపురంలో ఉన్నా అని చెప్పాను. అమలాపురం ఎందుకురా? లేదు ఒక అమ్మాయి వచ్చింటే వాడు టెన్షన్, లేదు సరదాగా వచ్చాను, నీకు ఏం టెన్షన్ ఉండదు, నీ పేరు కూడా ఏం చెప్పము అని. ఫస్ట్ ఒక రోజు మేము దిగడమే ప్రీతి లాడ్జ్ అని అమలాపురంలో అక్కడ దిగాం అనమాట.
అబ్బా లాడ్జ్ పేరుతో సహా భలే గుర్తుంచుకున్నారు.
చదువుతుందా. సో 2 days అక్కడ ఉన్నాము. తర్వాత అరే లాడ్జ్ ఎందుకు బాగుండదు సేఫ్ అని వాడు కుమరగిరిపట్నం కాదు బెండమూరు లంక అని ఒక పల్లెటూరు ఉంది అని అక్కడ ఇల్లు రెంట్ తీసుకొని టగటక సామాన్లు వేసుకొని అక్కడ రెంట్ ఇచ్చేసి 2 months advance అక్కడ దిగా మొత్తానికి.
ఆ 45 days ఎలా గడిచిపోయాయి, అసలు ఏం చేశారు ఏంటి?
అదే కదా, అక్కడ వెళ్ళి మంచి చెరువు పక్కన ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొని ఇంట్లో సామాన్లంతా కొనేసి ఇంక అక్కడే ఉండిపోదాం అన్నంత ఇదిగా ఆయన అక్కడ చూసుకున్నారనమాట.
కానీ నిజంగా నాకు అప్పటి నుంచి కూడా గ్రేట్ అనిపిస్తుంది. అంటారు కదా ఏదో ఈమె నా కోసం పుట్టిందని, అసలు అప్పుడు కూడా భయపడేది కాదు. కానీ ఒక 15 days తర్వాత ఒకసారి మా అమ్మకు ఫోన్, అది కూడా బాధపడుతూ ఏడుస్తూ కాదు, ఒకసారి మా అమ్మకు ఫోన్ చేస్తే ఏం లేదు తన టెన్షన్ పడి ఏదైనా అడ్డం పడుతుందేమో నేను ఉన్నాను అని చెప్తా అని ఏదో సిమ్ తీసుకున్నాను అక్కడ లోకల్ సిమ్. తక్కువని అమ్మా మేము బాగానే ఉన్నాం ఓకేనా రైట్ అని కట్ చేసింది అనమాట. అంతే. ఇంకా దానికి మళ్ళీ నేను వెళ్ళి ఎందుకు చేసాను అని చెప్పి ఆ సిమ్ తీసుకెళ్ళి మేము డబ్బులు కూడా ఏటీఎంలో డ్రా చేసుకోవడానికి వైజాగ్ వెళ్ళేవాళ్ళం బస్ ఎక్కి అమలాపురం నుంచి.
దొరికి
చెప్పాను కదా ఏదో పెద్ద నేను ఒక పెద్ద తీవ్రవాదులు ఆలోచించాను అప్పట్లో. సో వైజాగ్ వెళ్ళి అక్కడ సిమ్ పడేసి అక్కడ డ్రా చేసుకొని, ఎందుకంటే ఇక్కడ స్టేట్మెంట్లో తెలిస్తే కొంచెం మా ఫాదర్ అడ్వకేట్ స్టేట్మెంట్ తెలిస్తే వైజాగ్లో ఉన్నారని చెప్పి ఇది రావడానికి అనమాట. సో మొత్తానికి ఇంకా
సో 45 days అక్కడే ఉన్నాం. ఇంకా ఎలాగో అలాగా తెలిసింది, మా మామయ్య వాళ్ళు రమ్మని చెప్పారు, వచ్చేసాం. వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఎందుకురా తీసుకుపోయో పెళ్లి చేయి, నీకు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఇంట్లో చెప్పొచ్చు కదా, మేము చేసేవాళ్ళం కదా అని చాలా సింపుల్గా అన్నారు మా మావయ్య. అదేంటి వేరే సంబంధాలు చూస్తున్నానన్నారు అందుకే తీసుకెళ్లారంటే, అదేం లేదు నువ్వు చేసుకుంటావు అంటే నిన్నే చేసేవాళ్ళం కదా అని, ఎందుకురా తీసుకెళ్ళావని గట్టిగా ఈయన్ని అడిగితే, అంటే కాలేజ్లో మా లెక్చరర్ ఒక అమ్మాయిని లేపుకురావడం నేను చూశాను అన్న, నాకు అప్పటి నుంచి నేను పెళ్లి చేసుకునే అమ్మాయిని లేపుకుపోయి పెళ్లి చేసుకోవడం అనేది ఇష్టం అని చెప్పేసి అన్నాడు. అక్కడ మేము ముగ్గురు ఇలా
అంటే డెఫినెట్గా అది కూడా ఒక రీజన్.
అక్కడ కవర్ చేశారు.
కవర్ కాదు, ఆయన కోరికే అది.
కవర్ కదా అది నిజంగానే 100% నిజంగానే.
కోరికేనా?
నాకేమో ఇంట్లో సంబంధాలు చూస్తున్నారని తీసుకుపోయాడు.
నేను అంటే బ్రదర్ ఇప్పుడు ఎలా ఉండే అంటే అది ఒక కోరిక, వన్ ఆఫ్ the కోరిక, అది కూడా నాకు నెరవేరింది. అట్లా తినంటే ఇష్టమే. నేను ఇంటర్లో నలంద చదువుతున్నప్పుడు ఒకసారి మేము అందరం వింత చూసేవాళ్ళు అనమాట. ఎందుకు అంటే అతను మంచి గర్ల్ ఫ్రెండ్ తీసుకొచ్చేసి హైదరాబాద్లో ఉంటూ ఇక్కడ మాకు సార్గా వర్క్ చేస్తూ, వాళ్ళ మిస్సెస్ కూడా అప్పుడప్పుడు లంచ్ తీసుకొని వచ్చేది, చాలా బాగుండేవారు. మా ఏం లైఫ్ అంటే బాగుంటుంది కదా అట్లా మంచి బైక్, యమహా బైక్ మీద వచ్చి, అప్పట్లో యమహా బైక్స్ ఫేమస్ కదా. సో ఆ సార్ నన్ను చూస్తుండే అబ్బా ఏం లైఫ్ అబ్బా, మంచి ఒక అమ్మాయిని తీసుకెళ్తే మజా ఉంటుంది అట్లా, ఆ ఫీల్ అలా ఉందంతే ఆ టైంకి. సో అది కూడా వన్ ఆఫ్ the reason.
అది కూడా కాదు, అదే రీజన్తో తీసుకెళ్ళాడు ఆయన.
సో నేను లవ్ చేసే అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకొని చెప్పి ఫిక్స్ అయ్యింది అప్పట్లో యాక్చువల్లీ
అదే రీజన్తో 45 రోజులు అందరినీ టెన్షన్ పెట్టి
ఓకే.
అది అందుకే తీసుకెళ్ళాడు అంతే.
ఇంటర్లో.
సో మీరు చూస్తే బ్రాహ్మిన్స్ ఫ్యామిలీ అన్నారు.
అవును
సో బ్రాహ్మిన్స్ ఫ్యామిలీ అంటే చాలా స్ట్రిక్ట్, చాలా ఎమోషనల్స్ కూడా మీకు ఎక్కువ, అంటే చాలా పట్టింపులు ఉంటాయి.
అవును.
అంటే బయట వాళ్ళకి తెలిస్తే పరువు పోవడం ఇట్లా ఇలాంటివి ఉంటాయి కదా.
కాబట్టి
ఒక అమ్మాయి బయటికి చెప్పబెట్టకుండా 45 రోజులు పోయిందంటే
ఆ టెన్షన్ మాత్రం నిజంగా డెఫినెట్గా మా ఫ్యామిలీలో అండ్ అలాగే
సో అది ఎలా ఫేస్ చేశారు మీకు? అంటే అవన్నీ గుర్తు రాలేదా మీకు వెళ్ళిపోయినప్పుడు ఏంటి?
మాకు పక్కన విక్రమ్ ఉన్నారు కాబట్టి ఏమీ తెలియలేదు ఆ టైంలో ఫ్రాంక్లీ.
నిజంగానే అయితే ఒకటండి, ఒక పెద్ద సీరియల్, ఒక పెద్ద ప్రొడ్యూసర్ సీరియల్ హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది
పెద్ద ప్రొడ్యూసర్ మన మంజుల, ఇప్పుడు చెప్తే మరి బాగా ఇందిరా ప్రొడక్షన్స్, మన మహేష్ బాబు గారి సిస్టర్ మంజుల గారిది, ఆవిడ ఫస్ట్ సీరియల్ మళ్ళీ.
ఇందిరా ప్రొడక్షన్స్. ఆవిడంటే చాలా ఇష్టం ఏం పాపం,
ఓకే.
ఆవిడ 3 సీరియల్స్కి అగ్రిమెంట్ నాతోనే చేయించుకున్నారు, మా టీవీ, జెమినీ, ఈటీవీ.
అయినా సరే సో ఆ సీరియల్ జరుగుతున్నప్పుడు కూడా వెళ్ళిపోయాం. సో ఆఫ్ కోర్స్ మంజులా గారు ఇప్పటికీ thanks చెప్తాను అనమాట. సో ఆ సీరియల్ టైంలోనే మేము మ్యారేజ్ చేసుకుని ఇప్పుడు హ్యాపీగా గడుపుతున్నాం అంటే
ఇప్పుడు వెళ్తే కొడతారేమో. సో ఇంట్లో అయితే చాలా టెన్షన్ పడ్డారు, ఈవెన్ మా మామయ్య గారు చాలా టెన్షన్ పడ్డారు, ఎందుకంటే మైనర్ అమ్మాయి. సో తీసుకెళ్ళిన తర్వాత ఎలాగో విక్రమ్తో సేఫ్ ఉంటారని తెలుసు, కానీ మీ ఇద్దరు చిన్నవాళ్లే, మీ ఇద్దరికి ఏమైనా జరిగితే అది చాలా పెద్ద ఇష్యూ అయిపోతుందని చాలా టెన్షన్ పడ్డారు.
మా నాన్న టెన్షన్, చిన్నపిల్ల కదా, మైనర్ కదా.
కాబట్టి ఇంకా అవన్నీ
సో నేనంటే మేజర్ అయిందా తీసుకొద్దాం అని ఏదో చెప్తున్నా కదా. అప్పుడు మైండ్ అంతా మనం అంత పెద్ద మనుషులు ఆలోచించామండి సినిమాలు బాగా చూసి
అదే ఇంక ఇంటికి వచ్చాక ఇంకా మళ్ళీ పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ ఇవన్నీ నార్మల్గా జరిగిపోయాయి.
నార్మల్గా అంటే ఐదుగురు వీళ్ళ ఇంట్లో పక్కన వాళ్ళు ఏమనుకోకుండా వెళ్ళి పెళ్లి చూపులు జరిగినట్టు చేసి తినకి September 2 birthday, so September 5 చేస్తాం.
నార్మల్గా జరిగిపోయింది.
అంటే 18 years నిండే మేజర్ అయిన మూడో రోజు మ్యారేజ్.
మేజర్ అయిన వెంటనే 3 డేస్కి మ్యారేజ్.
సో బర్త్డేకి ముందు మీరు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి మేడంకి?
బర్త్డేకి ముందా పెళ్ళికి ముందా?
సారీ, పెళ్ళికి ముందు. సారీ, పెళ్ళికి ముందు మీరు ఇచ్చిన మొదటి గిఫ్ట్ ఏంటి?
పెళ్ళికి మా లవ్ చేసుకున్న రోజు తనకి ఇచ్చింది ఒక పూల పూల వాచ్. అంటే అప్పట్లో ఐమాక్స్కి వెళ్ళాం మేము, జనవరి 1 ఐమాక్స్కి వెళ్ళాం అనమాట. అదే మార్నింగ్ ప్రపోజ్ చేసాం, సార్ 10 కల్లా వచ్చాయని చెప్పి కాలేజ్కి వెళ్ళింది. ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకుని బంక్ కొట్టేసి ఇందిరాపార్క్ దగ్గర వెయిటింగ్. నేను ఒక గంట లేట్గా వచ్చినప్పుడు, నిజంగా చెప్పాలంటే ముందు వచ్చినా సరే చూడడం కొంచెం సిగ్గేసి, అంటే అప్పుడు దాకా 7 ఏళ్ల పరిచయంలో తర్వాత ఒక సరదాగా ఈ రోజు మన లవర్స్ అంటే వెరైటీ ఉంటుంది కదా. సో వెళ్ళి ఐమాక్స్లో వాచ్కి ఇలా పూల్లా ఉంటుంది, దగ్గర ఇదా ఉంటుంది, బొమ్మ పూల్లాగా, అది ఇచ్చాను.
మీరు ఇచ్చిన మొదటి గిఫ్ట్ ఏంటి?
వాక్మ్యాన్.
వాక్మెన్. సో అప్పట్లో చాలా ఫేమస్.
వాక్మ్యాన్ అనేది చాలా ఫేమస్.
అవును.
మెమర్స్ నాకు చాలా ఇష్టం, అంటే ఆ పాట వినుకుంటా డాన్స్ చేయడం.
ఆ పాటలు వింటాం, ఈయనకు సాంగ్స్ అంటే ఎక్కువ ఇష్టం, డాన్స్ అంటే ఎక్కువ, డాన్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి వాక్మ్యాన్ అనేది మమ్మీ ఇచ్చిన పాకెట్ మనీ జమ చేసుకొని జమ చేసుకొని ఇస్తే రెండో రోజుకి పోగొట్టారు.
ఓకే.
పోవడం అంటే పగిలిపోయింది. బట్ అలా.